Hi guys, welcome back to our channel R S Funny Store.
Friends, ఈ వీడియో మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తలేదు. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి త్రీ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాం, కంప్లీట్ చేయండి. తాత బాటిల్ దొడ్డిగా వస్తుంది కొంచెం. తాత బాటిల్ దొడ్డిగా వస్తుంది కొంచెం. దొడ్డిగా దొడ్డి దొడ్డిగా వస్తుంది కొంచెం. దొడ్డిగా కొంచెం.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
లుంగిపి సైకిల్ కింద కొనేస్తా కొంచెం. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ప్లీజ్, అర్జెంట్ వచ్చేస్తుంది.
ఇగో గవని అవన్నీ ఏం నడక.
ఓ సరే ఇటు ఆగు.
ఇగో గవని అవన్నీ ఏం నడక.
ఓ సరే ఇటు ఆగు, ఇటు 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 రా. రెండు నిమిషాలు, రెండు రెండు నిమిషాలు, రెండు మాటలు, అర్జెంట్ అర్జెంట్.
ఏంటి? ఏ మేము అందరు పోతాం, సరిపోతుంది.
ఇగో రెండు నిమిషాలు పోతా.
అరే అరే ఏం మాటలు?
తాత క్షమి క్షమించు అమ్మ, అమ్మ
మేము పైన పోతాం మద్దతు.
క్షమి క్షమించు అమ్మ, అమ్మ.
వద్దు, నా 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 నాకొద్దు.
తప్పైపోయింది, తప్పు తప్పైంది, క్షమించని చెప్పు, క్షమించనని చెప్పు, క్షమించనని చెప్పు, క్షమించనని చెప్పు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
బీడి కట్టి ఒక్క బీడి, ఒక్క బీడి, ఒక్క బీడి ఇస్తే వదిలేస్తా. ఒక్క బీడి, ఒక్క బీడి తాగుతా రేపటి నుంచి.
నువ్వు ఎన్నడు బీడి తాగుతున్నావు?
ఒకటి ఒకటి ఇచ్చే, ఒకటి ఇచ్చే, ఒకటి ఇచ్చే.
తాగుతాను.
ఇగో తీసుకో, ఇగో తీసుకో. ఏమున్నాయి దాంట్లో?
ఏం కూరగాయలు ఏం చేస్తుంది?
ఒకటి కదా అద్ద బిడి తీసుకో. యా ఇగో ఇగో తీసుకో, తీసుకో.
భయ్యా ఏం చేస్తారు?
షేకండి.
ఏమే ఇట్లా ఇట్లా అనుకుంటా వస్తున్నా? కాదు
అన్న ఏమన్నా
కాదు, ఇట్లా ఇట్లా ఏంది నీకేమన్నా నాకు లేవా ఏంటి?
అన్న మీకు ఇప్పుడు చూపించా అన్న, నా నేను పోతున్నాను
అంటే నేను మజాక్, నా కటౌట్ కూడా నువ్వు మజాక్ పోతున్నావా?
అన్న. నీ
కాదు, నవ్వొస్తుందా నేను మాట్లాడితే? ఇట్లా ఇట్లా కాదు, ఎవరు నీది?
కాదన్నా, గుల్లాడి అన్న.
చక్కగా పో. ఇంకా ఇంకోసారి చేస్తావు అట్లా?
ఓకే అన్న, చేయనన్న,
చెయ్యి, ఇంతకుముందు ఎట్లా చేసినావు చూపి, గుండు కొట్టేస్తా.
ఇట్లానేనా.
చక్కగా చల్ పో.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉందే వయసు.